భారతదేశ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీని ప్రజలు వ్యతిరేకిస్తా ఉన్నారు అన్నదానికి నిదర్శనమే ఇప్పుడు ప్రస్తుతం వెలువడుతున్నటువంటి ఫలితాలు. ప్రజల తీర్పు ఏదైనా కానివ్వండి, కానీ పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తూ బీజేపీ హటావ్ దేశ్ బచావ్ అనే నినాదంతో భారతదేశ అంటే ఉత్తర భారతదేశ ప్రజలందరూ కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్ మోడీకి వ్యతిరేకంగా ఓట్లు వేస్తా ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. గత ఎన్నికల్లో చూస్తే 2019లో హర్యానాలో బీజేపీకి వచ్చింది 40 స్థానాలు మాత్రమే. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చింది 5 స్థానాలు మాత్రమే. కానీ ఈ రోజునేదో ఫలితాల విషయంలో చాలా పెద్ద ఎత్తున సమీక్ష చేయవలసినటువంటి అవసరం ఉంది. పైగా జమ్మూ కాశ్మీర్లో భారతీయ జనతా పార్టీ ఆర్టికల్ 370ని రద్దు చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాలు, అంటే బుల్లెట్ కంటే కూడా బ్యాలెట్ గొప్పది అని నిర్ణయిస్తూ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు వేయటం జరిగింది. రాహుల్ గాంధీ గారు నేనున్నాను, ఎవరూ భయపడొద్దు, డరో మత్ అనే నినాదంతో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా పాదయాత్ర చేసినటువంటి యోధుడు, ప్రజలకి భరోసా ఇచ్చినటువంటి జననాయకుడు. అదేవిధంగా మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు కూడా న్యాయయాత్ర చేసి ప్రజలకి అండగా ఉంటాను అని చెప్పి ఒక నమ్మకాన్ని కలిగించినటువంటి గొప్ప ధీరుడు, జననాయకుడు రాహుల్ గాంధీ గారికి మద్దతుగా ఆయన ఉన్నాడు అన్న ధైర్యంతో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఈ రోజులు ప్రజలు బయటకు వచ్చి చాలా ధైర్యంగా ఓట్లు వేస్తా ఉన్నారు. దీన్ని అందరం స్వాగతించాల్సినటువంటి విషయం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూస్తా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితులు. 100 రోజుల పరిపాలనలోనే రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. ఉచితంగా ఇసుక ఇస్తాను అని చెప్పారు, నాణ్యమైనటువంటి మద్యాన్ని ఇస్తానని చెప్పారు, నిత్యావసర ధరలు తగ్గిస్తా ఉన్నారు, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తా ఉన్నారు, ముఖ్యంగా మహిళలకు అండగా ఉంటాము, రక్షణ కల్పిస్తా ఉన్నారు. ఏ ఒక్క అంశంలోనూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా ఎటువంటి అంశాలని పరిగణలోకి తీసుకోకుండా న్యాయం చేసిన పరిస్థితులు కనిపించడం లేదు. కేవలం ప్రచార ఆర్భాటాలకే పరిమితం అవుతా ఉంది. భారతీయ జనతా పార్టీ ఉత్తర భారతదేశంలో విఫలమవుతా ఉంది కాబట్టి దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని అడ్డం పెట్టుకుని డ్రామాలాడుతూ హిందూ మతం పేరుతో అదేవిధంగా సనాతన ధర్మం పేరుతో భక్తుల ప్రజల మనోభావాలతో ఆటలాడుతూ ఉంది. తిరుపతి లడ్డు విషయంలోనే చూసాం మనం, కల్తీ జరిగిందో లేదో ఇప్పటి వరకు నిర్ధారణ కాలేదు, కానీ కల్తీంది జరిగిందని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అత్యుత్సాహంతో ప్రెస్ మీట్ పెట్టడం, దానికి మద్దతుగా పవన్ కళ్యాణ్ గారు మరి ఎప్పుడూ లేనిది ముత్తైదువులు ఆడవాళ్లతో మరి గుడిమెట్లు కడిగించి మనం పసుపు కుంకుమ పెడతాం, ఆయనే స్వయంగా గుడిమెట్లు కలిపి ప్రక్షాళన చేసుకుంటాను అని చెప్పి మరి ఇటువంటి తిరుపతిలో పాదయాత్ర చేస్తున్నానని చెప్పి తిరుపతి లడ్డు విషయంలో రకరకాలుగా దుష్ప్రచారాలు చేస్తూ కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ఆడుకుంటా ఉన్నారు.
లోగోలు పైకి పోని కొద్దిగా.
ఇంతకీ పాపం చేసింది ఎవరు? మీరా లేకపోతే గత ప్రభుత్వమా? మరి పాప ప్రక్షాళన మీరెందుకు చేసుకుంటా ఉన్నారు? ఇది మీరు ప్రజలకు తెలియజేయాలి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాలుగా 100 రోజుల్లో విఫలమైనటువంటి కూటమి ప్రభుత్వం మరి కొత్తగా మద్యం పాలసీని తీసుకువచ్చింది. ఇక్కడే నిన్న ఫేస్బుక్ లో చూశాను, ఒక జనసేన నాయకుడు చలమలశెట్టి రమేష్ గారు స్వయంగా ఫేస్బుక్ లోకి లైవ్ లోకి వచ్చి, అయ్యా మమ్మల్ని కూడా కలుపుకుని పొండి, మేము కూడా ఉన్నాము ఈ మద్యం వాటాల్లో వాటాలు పంచుకోవటానికి అని చెప్పి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గన్నవరం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఎక్కడా కనపట్టలేదు అని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. వరదలు వచ్చినాయి, అనేక ప్రాంతాలు జలమయమైనవి, మునిగిపోయినాయి, కానీ స్థానిక ఎమ్మెల్యే మాత్రం కనపడలేదు అని చెప్పి ప్రజలు స్వయంగా నాకు చెప్పడం జరిగింది. వరద ప్రాంతాలలో పర్యటించలేదు, ప్రజలకి అండగా నిలబడకుండా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సేవ చేస్తా ఉన్నాను, ఆయన మంచి చెడులు చూసుకుంటా ఉన్నాను, మరి మా ముఖ్యమంత్రి గారికి ఇతర పెద్దలందరికీ కూడా భోజన ఏర్పాట్లు చేస్తున్నాను అని చెప్పి మిమ్మల్ని గెలిపించింది గన్నవరం నియోజకవర్గ ప్రజలు. ముఖ్యమంత్రి గారికి సేవ చేసుకోవాలంటే ఇతర ఇతర చాలా రకాలుగా మీరు సేవ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా ముంపు ప్రాంతాలలో, మునిగిపోయినటువంటి ప్రాంతాలలో, ఇళ్ళు శాంతం మునిగిపోయి రోడ్డు మీద పడినటువంటి ప్రజలకి అందుబాటులోకి రాలేదు అని చెప్పడమే కాకుండా మద్యం పాలసీ టెండర్ల విషయంలో అధికార పార్టీకి చెందినటువంటి టీడీపీ నాయకులందరూ కూడా వాటాలు పంచుకోవటానికి తహతహలాడుతా ఉన్నారు అని చెప్పి మా దృష్టికి వచ్చింది. స్వయంగా స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కూడా ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ అందరికీ కూడా ఫోన్ చేసి మీరెవ్వరూ కూడా టెండర్లు వేయొద్దు, వాటాలు పంచి ఎవరెవరికి ఎంతెంత పంచాలో ఆ వ్యవహారం అంతా నేను చూసుకుంటాను అని చెప్పి స్వయంగా చెప్పారు అని చెప్పి టీడీపీ శ్రేణులందరూ కూడా గుసగుసలాడుకుంటా ఉన్నారు. కాబట్టి దీనిపైన స్పష్టంగా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వైఖరి ఏంటో తెలియజేయాలి. మద్యం పాలసీని రాష్ట్ర మహిళలందరం కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం. మిమ్మల్ని అడిగింది నాణ్యమైనటువంటి మద్యం తక్కువ రేటుకి ఇస్తున్నాము అని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. కానీ రాష్ట్ర మహిళలం ప్రజలు కోరుకుంటా ఉన్నాం, నిత్యావసరాల ధరలు తగ్గించండి. దసరా, దీపావళి, ఆ తర్వాత క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పండుగలు రాబోతా ఉన్నాయి కాబట్టి నిత్యావసరాల ధరలు రేట్లు ఆకాశాన్ని అంటని కావాలంటే ఒకసారి మరి టీడీపీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా మార్కెట్లోకి రండి, తీసుకెళ్లి చూపిస్తాం. ఉల్లిపాయ ధర మహిళల కంట కన్నీరు తెప్పిస్తా ఉంది. పప్పు, ఉప్పు, చింతపండు, నూనె ఏవి కూడా కొనుక్కునే పరిస్థితులు లేవు. మీరేదో